క్షేత్రస్థాయి పరిశీలన చేసి నిజమైన దరఖాస్తుదారులకు న్యాయం చేసి వాళ్ళకి రేషన్ కార్డులు అందేటట్టు చర్యలు తీసుకోగలరు.
డోర్ టు డోర్ తిరగమని చెప్తే అయిపోతుంది.
ప్రశాంత్ ఎక్కుతుండి ఇవాళ గుర్రంపోడ్లా.
సంపాదించాం. ఇప్పుడు తల్లిదండ్రులు ఉండి ఆర్థికంగా ఉద్యోగం లేకుండా ఎవరైనా ఇప్పుడు ఇటువంటి వ్యక్తి ఉన్నాడు, ఈయన ఉద్యోగం చేస్తలేడు, ఈయన తల్లిదండ్రులు పోషించాలంటే అంటే మనం వారికి చెప్తాం, ఆయనకు నౌకరీ లేదు, వ్యవసాయం చేసుకుంటుంది, మన అమ్మ నాయనకు కూడా ఇవ్వాలి, ఆయనకి ఇవ్వాలి ఇట్లా చెప్తారు. అది ఎక్కడైనా ప్రాథమిక సూత్రం. అది గవర్నమెంట్ ఎవరికైనా సరే అర్హులు లేనటువంటి వాళ్ళకే ఇవ్వాలి. మనం కూడా అదే విధంగా చేస్తాం. ఇది లోపల లోపల ఇచ్చేటటువంటిది కాదు, చేతితోటి రాసి ఇచ్చేది కాదు. గవర్నమెంట్లో కంప్యూటరైజ్ చేసినటువంటి దాంట్లోకి వెళ్ళి వచ్చినటువంటి లిస్టు. మాన్యువల్గా రాస్తే అరే నా పేరు తీసేసిండు పోయి ఈయన పేరు పెట్టిండు అనేటటువంటిది కక్షలు కార్పణ్యాలు పార్టీలు పడవు అనేటటువంటిది ఇందులో లేదు. ఇప్పుడు రాష్ట్రం మొత్తంలో ఇన్ని ఇవ్వాలని అనుకుంటారు వాళ్ళు, ఈ పెన్షన్స్ కానీ ఏదే కానీ. దాని ప్రకారంగా విలేజ్ వైజ్ ఎంత అనేటటువంటిది వాళ్ళు పర్సంటేజ్ ప్రకారం పంపించినట్టున్నారు ఏం సంగతో దాని ప్రకారం మనకు వచ్చింది. ఆ లిస్ట్ లోపల ఇప్పుడు మనకు గ్రామ పంచాయతీ లోపల ఒక్కడే పంచాయత్ సెక్రటరీ.
అవును,
ఇప్పుడు 4 పథకాలు ఇక్కడ అమలు అవుతున్నాయి.
మాకు సర్పంచ్ ఉంటే ఆయన ఎందుకు అడుగుతాం మేము? సర్పంచ్ లేక నాకు ఈ బాధ.
ఒకటి రైతు భరోసా, అది వ్యవసాయానికి సంబంధించినది. అది తహసీల్దారు అగ్రికల్చర్ వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళకి సపోర్ట్గా పంచాయత్ సెక్రటరీ ఉంటారు. తర్వాత ఇప్పుడు రెండో పథకం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అది కూలీ లేని పోయేటటువంటి లేబర్కు ఉపాధి హామీ లోపల 23-24 సంవత్సరంలో 20 రోజులు పనిచేస్తే వాళ్ళకి ఎలిజిబుల్.
ఉపాధి హామీ
అది కూడా లిస్టు ఆల్రెడీ వచ్చేస్తుంది. దాంట్లో మనం చేసేది ఏముండదు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళకి ఎన్ని రోజులు కంప్లీట్ పని చేసిండో అంతా కూడా ఆన్లైన్లో ఉంటుంది, అదే లిస్ట్ వస్తుంది.
ఆన్లైన్ ఉంటుంది. ఆన్లైన్.
దాని ప్రకారంగా మనము ఇది చేస్తాము. ఇక వాళ్ళు దాని కొరకు కూడా మనం ఆ బ్యాంక్ అకౌంట్ నెంబర్లు అవన్నీ కూడా ఎవరైనా చేయకపోతే ఆ జాబ్ కార్డు కనుక లేకపోతే కూడా అది కూడా అయిపోతుంది, ఇవాళ అయిపోతుంది. వాళ్ళకు కూడా అందులోకెళ్ళి లిస్టు రాత్రికో రేపో వస్తుంది, అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇక మూడో స్కీము రేషన్ కార్డు. రేషన్ కార్డులో కూడా ఇప్పుడు మనకు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ చూస్తుంది.
అంటే ఈ లిస్ట్ ఇచ్చింది ఏ రకంగా సార్ అది?
నేను చెప్పినాను, చెప్పేస్తున్నాను. రేషన్ కార్డులు కూడా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ఇస్తుంది. ఈ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కులగణన చేసినటువంటి దాంట్లో నుంచి ఎవరైతే మనకు అందుట్లో అప్పుడు కులగణన లోపల 71, 72 కాలం
ఇందిరమ్మ ఇల్లు కూడా రేపు 21 కదా సార్ మన.
అదే వాళ్ళు నాలుగు కూడా ఆన్లైన్ చెప్తారు,
అప్పుడే పంచుకున్నాం మా ఊర్లో ఇల్లు అప్పుడే తలా రెండు రెండు 10 మనుషులు.
సార్ ఇక్కడ ఏంటంటే కన్ఫ్యూజ్ ఏంటంటే సార్, మా ఊర్లో కాంగ్రెస్ సరే ఉన్నారు, కాంగ్రెస్ ప్రతి ఊర్లో ఉంటారు, పార్టీ పరంగా ఉంటారు.
అంతటి ఉంటారు.
అయితే వాళ్ళు ఏమో చేయడం ఏంటంటే సార్, ఇప్పుడు మామూలుగా మాకు లిస్ట్ వచ్చింది, ఆ పలానా వ్యక్తి అక్కడ తిరుగుతుండు, ఆ పలానా వ్యక్తితో తిరుగుతుండు, ఈ ఎలిగేషన్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే సార్, జనాలు కన్ఫ్యూజ్లోకి వెళ్తారు ఫస్ట్.
రేషన్ కార్డు అంటే ఇప్పుడు మొన్న ఏంటంటే 41 లిస్ట్ 47 లిస్ట్లో వచ్చిన వాళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు. వాస్తవానికి అయితే కనీసం నిరుపేద కుటుంబాలకు ఎవరు రాలేదు సార్. డైలీ రేషన్ బియ్యం కొనుక్కుని తినే వాళ్ళకి రాలేదు. వాళ్ళు రాకుండా వీళ్ళకి వచ్చే లోపల ఏమైంది, ఇంకోటి మ్యారేజ్, రీసెంట్గా మ్యారేజ్ అయిన వాళ్ళకి లిస్ట్లో వచ్చింది, 10 సంవత్సరాలు కాని వాళ్ళకి రాలేదు సార్.
10 సంవత్సరాలు ఉన్న వాళ్ళు రాలేదు.
అంటే ఒకటి నేను చెప్తాను, ఇప్పుడు మీరు కన్ఫ్యూజన్ పడాల్సిన పని, ఎవరికైనా కూడా మీకు డౌట్ వస్తుంది ఇటువంటి అయినప్పుడు.
అప్పుడు ఏంటి అది జనాల్లో కన్ఫ్యూజ్లో పడుతుంది సార్. ఫస్ట్ మాకే అనిపిస్తుంది మేము ఇంత పోరాడితే ఇది పార్టీ పరంగా తీసుకుపోయి జనాలు రావాలి సార్, 100% రావాలి.
అయితే
అది అర్హులుగా ప్రతి ఒక్కరికి రావాలి సార్ అది.
పార్టీ పరంగానే లేదు, ఇదేం లేదు. కంప్యూటరైజ్ లోపల ర్యాండమైజ్ చేసి కొడితే ఎక్కడ ఏమొస్తుంది చెప్పనికి రాదు.
అవును,
కాబట్టి అది మాన్యువల్గా చేసినటువంటిది కాదు.
నేను ప్రీ ప్లాన్గా చెప్పండి సార్, పంచాయత్ సెక్రటరీ గారికి ఉన్నది ఉన్నట్టు చెప్పండి.
గవర్నమెంట్
ఇది వాట్సాపే, డబ్బు
డబ్బుకో ప్రతిదీ వాట్సాప్లో పెట్టకూడదు,
మేము చెప్పలే కదా
ఉండదు, ఏముండదు, మొత్తం వాట్సాపే.
దయచేసి రిక్వెస్ట్ చెప్తున్నాం సార్,
అది తెలియక పెట్టినాము కానీ
వాట్సాప్ కమ్యూనికేషన్
పెట్టొద్దు అసలు.
తెలియదా ఆ కార్యదర్శి అయింది,
ఫాస్ట్ అవుతుందని కమ్యూనికేషన్ ఫాస్ట్ కోసం పెట్టినాం.
సరే
మనం టామ్ టామ్ కూడా చేయించినాం. అయితే వీళ్ళు ఏంటంటే ఆ 47 వచ్చినాయి అనుకుంటారు.
వచ్చినాయి అనుకున్నారు.
మన నేను క్లియర్ ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ కూడా.
క్లారిటీ పెట్టాలబ్బా నువ్వు, క్లారిటీ పెట్టాలి. వెరిఫికేషన్ పెట్టిండు, క్లారిటీ.
క్లారిటీ ఉండదు.
అన్న దానికి ఒక చిన్న doubt sir. Socio economic survey ఆధారంగా మేము ఇది జాబితాను ఫైనల్ చేసినాం అంటున్నారు. ఇందులో సోషియో ఎకనామిక్ ఆధారంగా అసలు వాళ్ళు అర్హులు కాదన్నోళ్ళు, అసలు ఇట్లా ఓవరాల్గా అనుకున్నా వాళ్ళు అర్హులు కాదు, అందరికి తెలుసు జనాలకి, వాళ్ళ పేర్లు వచ్చినాయి. కటిక పేదరికంలో ఉండి నిజంగా పాపం ఇంకేం పాడైందా, వీనికి రేషన్ కార్డు ఇస్తే ఇంత అన్నోళ్ళకి రాలే, చాలా మందికి రాలే.
మళ్ళా ఒక్కొక్కరు 20 ఎకరాలు, 30 ఎకరాలు, 7 ఎకరాలు, 8 ఎకరాలు ఉంది.
రాకపోయేసరికి వీళ్ళకి ఏమని అనుమానం వస్తుంది?
వాళ్ళ పేర్లు వచ్చింది. అసలు ఎన్ని పేర్లు రావట్లేదు.
జనరల్గా పేదోళ్ళకి ఏముంటుంది అంటే సార్, మనసు నీ అమ్మ నాకు ఏం లేదా, నేను అర్హున్నాయా, నాకు రావట్లేదు, వాళ్ళు ఏమో వచ్చినాయి అనేది
రాసి వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఇప్పుడు నేను ఒకటి చెప్తా వినండి.
ఒక డౌట్ క్రియేట్ అవుతుంది.
ఇప్పుడు నేను చెప్పిన దానికి ఇప్పుడు మీ గ్రామంలో ఒక 500-600 మంది అప్లై చేసుకున్నారు అనుకో, 500-600 మంది అప్లై చేసుకున్నప్పుడు కూడా మనం చేతితోటి తీస్తలేము, చేతితోటి రాస్తలేము.
100% అవును, 220.
కంప్యూటరైజ్లో 500-600 టిక్ కొట్టి వాళ్ళు ఏం చేస్తారు, అన్ని టిక్ కొట్టి ఆ పర్సంటేజ్ కొట్టేస్తే ఏ పేర్లు పైకి వస్తే ఆ పేర్లను మనకు పంపించినట్టు.
ఒక్కింట్లో 3 వచ్చినాయి సార్, ఒక్కింట్లో 3 వచ్చినాయి సార్.
అంటే ఇక్కడ చూడరు ఇక, ఉన్నది లేదని చూడరు ఇక.
మరి
అట్లా అట్లా ఉన్న బాబు అదే కదా బాబు, ఇప్పుడు వెరిఫికేషన్ అంటేనే అది కదా.
ఒక్కింట్లో 3 వచ్చినాయి సార్.
ఈరోజు అన్నారం గ్రామంలో జరిగినటువంటి ఈ మహాధర్నా కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎందుకంటే ప్రజాపాలన ద్వారా దాదాపుగా 220 చిల్లర పైచులకు ప్రజలు నిరుపేదలు రేషన్ కార్డులకు అప్లై చేసుకోవడం జరిగింది. కానీ మనకు ప్రభుత్వం వాళ్ళు 47 మంది తోటి ఒక వెరిఫికేషన్ లిస్ట్ అనేది కార్యదర్శి గారికి అందించడం జరిగింది. మరి ఈ 47 మంది అర్హులా అని చెప్పేసి మిగతా 220 మంది పరిస్థితి ఏందని చెప్పేసి మేము వాళ్ళకందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పేసి ఈరోజు రేషన్ కార్డులు అందరికీ మంజూరు చేయాలని చెప్పి మేము ఇక్కడ ధర్నా చేయడం అనేది చేసినాం. దీనికి ప్రాతిపదికన అంటే ఏ ప్రాతిపదికన 47 మందిని సెలెక్ట్ చేసిరనే దానికి కూడా ఇప్పుడు ఎంపీడీఓ గారు వివరణ ఇవ్వడం జరిగింది. రేపు 21వ తారీఖు రోజు జరిగేటటువంటి గ్రామ సభలలో అందరి పేరు పారదర్శకంగా అందరి గ్రామ ప్రజల సమక్షంలో ఎంపిక చేయడం జరుగుతుందని చెప్పిండు. అదేవిధంగా ఇదే పథకం కాకుండా రేపు ఆత్మీయ భరోసా కానీ ఇందిరమ్మ ఇల్లు కూడా పారదర్శకంగానే అందరికీ నిరుపేదలందరికీ అందించడం జరుగుతుందని చెప్పారు. కాబట్టి మాకు మరి ఈ ధర్నాకు సహకరించినటువంటి అందరికీ కూడా గ్రామ ప్రజలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మా ధర్నాని ఉద్దేశించి ఎంపీడీఓ గారు ఇంత దూరం వచ్చి మాకు ఈ వివరణ ఇచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పరిధిలో రేషన్ కార్డు జాబితాల విచారణ చేపట్టడం జరిగింది పంచాయతీ కార్యదర్శి గారు. దాని మీద ప్రజలకి అనేక అనుమానాలు తలెత్తినాయి. అదేమంటే 222 దరఖాస్తులలో ఖాళీ ఒక 47 దరఖాస్తులు మాత్రమే విచారణకి అనుమతించినట్టుగా తెలిసింది. ఇదేమని చెప్పి మేము ఉన్నతాధికారులను సంప్రదించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ రేషన్ దరఖాస్తుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి ధర్నా కార్యక్రమం నిర్వహించడంతో మిర్యాలగూడ మండల ఎంపీడీఓ గారు, ఏడీఓ గారు వాళ్ళు మా ధర్నా శిబిరానికి ఇచ్చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈ గ్రామ ప్రజలకు ఉన్న అనుమానాలు నివృత్తి చేయడం జరిగింది. ఈ ప్రభుత్వ పథకాల్లో ఏ పథకాలైనా, రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, ఆత్మీయ భరోసా కానీ, ఏ పథకంలో సరే ఎటువంటి పక్షపాత వైఖరి కానీ రాజకీయ కోణాలను కానీ మేము అనుమతించం. పూర్తి పారదర్శకంగా బడుగు బలహీన వర్గాలకి న్యాయం జరిగే విధంగా మాకు హామీ ఇవ్వడం జరిగింది. అందుకు మిర్యాలగూడ ఎంపీడీఓ గారికి, పై అధికారులకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే గ్రామ ప్రజలకు, గ్రామ పెద్దలకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. గ్రామ ప్రజలకి, గ్రామ పెద్దలకి ఒకటే విన్నపం, మేము చేసుకునే విన్నపం ఏంటంటే ఇక్కడ గ్రామ ప్రజల సమస్యలే ప్రప్రథమంగా మేము ప్రస్తావించడం జరుగుతుంది. మాకు ఎలాంటి రాజకీయ దురుద్దేశాలు లేవు. కొంతమంది ఏదో రాజకీయ లబ్ధి కోసం ఏదో రాజకీయ పార్టీలు అని చెప్పేసి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి చేయడం జరుగుతుంది. అది వారికి ఉన్న అవగాహన స్థాయిగానే మేము పరిగణిస్తున్నాం. సమస్య పరిష్కరించడానికి ఏ వ్యక్తి అయినా సరే, ఏ వర్గం, కులం, మతం మాకు సంబంధం లేదు. గ్రామ ప్రజల సమస్యల పరిష్కారానికి ఏ వ్యక్తి ముందుకొచ్చినా మేము స్వాగతిస్తాం. ఆయన వెన్నంటి నడవడానికి సిద్ధంగా ఉన్నాం. మాకు పార్టీలు, జెండాలు, ఎజెండాలతో సంబంధం లేదు. గ్రామ ప్రజలు, గ్రామ పరిస్థితులు, సమస్యల పరిష్కారమే మా ప్రథమ కర్తవ్యం అని తెలియజేసుకుంటాం.
రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం లోపల పేర్లు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి కులగణన సర్వే దాని ప్రకారంగా వచ్చినటువంటి దాంట్లోపల ఇదే ఫైనల్ లిస్ట్ ఏమో, ఇంకా మాకు రాదేమో అని చెప్పేసి అనుకొని వాళ్ళు మళ్ళీ ఇవ్వరేమో అనేటటువంటి భావనతోటి ధర్నా మాదిరిగా చేయడం జరిగింది. అయితే ఈ విషయం లోపల అవి కేవలం 47 దరఖాస్తులు వెరిఫికేషన్ చేసి ఎలిజిబుల్, ఇన్ఎలిజిబుల్ మనం దాంట్లోపల గుర్తించి ఈ 20 తారీఖు లోపల దాన్ని ఈ ప్రతి దరఖాస్తుదారు ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆ అర్హత మీద మనం ఆ వివరాలు సేకరించి 21 నుంచి గ్రామ సభలు నిర్వహిస్తే ఆ గ్రామ సభల లోపల వీళ్ళ దరఖాస్తుల మీద ఎలిజిబిలిటీ విత్ వాళ్ళకు అర్హత ఉందా లేదా అనేటటువంటిది పారదర్శకంగా వీళ్ళందరూ గుర్తించిన తర్వాతనే ఇవి పంపించడం జరుగుతుంది. ఇది ఫైనల్ కాదు. దీని తర్వాత ఈ రేషన్ కార్డు ఇచ్చే ప్రక్రియ అనేది నిరంతరంగా కొనసాగుతుంది. ఒకవేళ ఎవరికైనా కూడా ఇంకా దరఖాస్తు చేయనటువంటి వాళ్ళు కూడా దరఖాస్తులు గ్రామ సభ రోజు పంచాయతీ కార్యదర్శికి ఇక్కడ వచ్చిన అధికారులకు ఇచ్చేస్తే వాటిని మళ్ళీ కూడా టేకప్ చేసి వచ్చేటందుకు మళ్ళీ ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. ఇది పారదర్శకంగా చేయాలనేటువంటి ఉద్దేశంతో గ్రామ సభలు పెట్టి గ్రామ సభ లోపల వచ్చినటువంటి దరఖాస్తులన్నీ చెప్పి వీళ్ళు ఎలిజిబుల్ ఉందా లేదా అనేటటువంటి మిమ్మల్ని అడిగిన తర్వాతనే ప్రజల సమక్షం లోపలనే పారదర్శకంగా వాళ్ళ అర్హతను కూడా నిర్ణయిస్తారు. ప్రజల లోపల కూడా వీళ్ళు అర్హత ఉన్నది, వీళ్ళకు అర్హత లేదనేది చెప్పగలిగేటటువంటి ధైర్యంతో ముందుకొచ్చి చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా ఆశ ఉంటుంది నాకు రావాలనేటటువంటిది. నేను చెప్తే ఏమవుతుందో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో, వాళ్ళకి కట్ అయితే నన్ను తిడతారు అనేటటువంటిది భావన లేకుండా అందరు కూడా సరి అయినటువంటి విధానంతో అర్హులకు మాత్రమే అందేటందుకు మీ సహకారం కూడా కావాలి. ప్రతి ప్రభుత్వం ఎన్నో రకాల పథకాలు పెడుతుంది. అందరు కూడా ఆశతోటి అందరు కూడా నాకు కావాలి, నాకు కావాలని అప్లై చేసుకుంటారు. కాకపోతే మనం కూడా దాన్ని ఆలోచించి సరి అయినటువంటి అర్హులకే అందే విధంగా మనం దాన్ని ముందుకు తీసుకుపోవాలి. ప్రజల సహకారం ఉండాలి. మా ప్రభుత్వ అధికారుల వంతు మేము కూడా మీ అందరికీ సర్వీస్ చేస్తామని చెప్పేసి తెలుపుకుంటూ ధన్యవాదాలు.